idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య. బేసిక్గా బ్యాంకింగ్ సెక్టర్ అనేసరికి మనకి చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి. చాలా మందికి కార్డ్స్, ఈ క్రెడిట్ కార్డ్స్ ఇవి తప్ప వచ్చే లోన్స్ కానీ, ఇన్సూరెన్స్లు కానీ, లేదా స్కీములు కానీ ఏవి క్లారిటీగా తెలియదు. మెయిన్లీ మనం ఫేస్ చేసేది ఒక ఫార్మర్గా, ఒక ఫార్మర్ సెక్టర్లో కానీ లేదా మిగతా సెక్టర్స్ ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో అవన్నీ క్లియర్ ఇన్ఫర్మేషన్ చాలా మంది దగ్గర ఉండక ఉన్న స్కీమ్స్ని సరిగ్గా ఉపయోగించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో అసలు స్కీమ్స్ ఏమేమి ఉన్నాయి, అవి ప్రజలు ఎలా ఉపయోగించుకోవాలి, ఎలాంటి వాళ్ళకి ఎలిజిబుల్, ఈ డీటెయిల్స్ అన్ని మనకి ఇవ్వడానికి మనతో పాటు financial and economic advisor Prasad గారు ఉన్నారు. ఆయన అడిగి క్లియర్ ఇన్ఫో ఇప్పుడు తెలుసుకుందాం. Hello sir, చెప్పండి.
నమస్తే. ప్రధానమంత్రి అన్నదాత ఆయ్ సంస్కార్ అభియాన్.
ఓకే
సో ఇక్కడ ఏంటంటే రైతులకి వెళ్ళాల్సిన ప్ర ప్రైస్ ఏదైతే ఉందో, ఈ ప్రొడక్షన్ ప్రైస్ అంటే వాళ్ళ పంట ప్రైస్ ఏదైతే ఉందో దాన్ని సెక్యూర్ చేయడానికి ఈ స్కీమ్ గవర్నమెంట్ తీసుకొచ్చింది.
ఓకే
సో దీనివల్ల ఏంటంటే గవర్నమెంట్ గవర్నమెంట్ యొక్క అండర్టేకింగ్లో ఉండడం వల్ల ఫార్మర్కి ఇన్కమ్ పెరుగుతుంది, ఇన్కమ్ will increase.
okay
ఎందుకంటే ఫేర్ ప్రైస్ వాళ్ళకి వెళ్తుంది కాబట్టి ఈ స్కీమ్లో ఉన్న వాళ్ళకి. సో దీనివల్ల ఏంటంటే అగ్రికల్చర్ ప్రొడక్టివిటీ పెరుగుతుంది, వాళ్ళకి వచ్చే ప్రాఫిట్స్ పెరుగుతాయి. దీ ఈ స్కీమ్లోనే మళ్ళీ సబ్ స్కీమ్స్ చాలా ఉన్నాయి, వాళ్ళు దేంట్లోనే చూస్ చేసుకోవచ్చు.
okay
అంటే వీళ్ళు ప్రైస్ ఫిక్స్ చేయడం కానీ, లేకపోతే లాస్ని మిటిగేట్ చేయడం కానీ, దాంట్లో చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ప్రైస్ సపోర్ట్ స్కీమ్ అంటారు దీన్ని. ఈ స్కీమ్లో ఏంటంటే మనం ఇచ్చిన ప్రైస్ గవర్నమెంట్ ప్రైస్ సపోర్ట్ చేస్తే గవర్నమెంటే తీసేసుకుంటుంది మన ప్రొడక్షన్ ఏదైతే ఉందో.
okay okay
so government తీసుకుంటుంది. అట్లాగే ప్రైస్ డెఫిషియన్సీ స్కీమ్ ఒకటి ఉంది, తక్కువ ప్రైస్ వస్తే లాస్ కవర్ అవ్వడానికి price deficiency scheme. Next pilot private procurement and stockist scheme. So దీనివల్ల ఏంటంటే మధ్య మధ్యలో ఉన్న ఈ బ్రోకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అవాయిడ్ చేస్తూ government will intervene and provide the medium price. So దీనివల్ల ఏంటంటే ఫార్మర్కి వెళ్ళాల్సిన ఫేర్ ప్రైస్ వాళ్ళకి రావడం వల్ల, లాభాలు పొందడం వల్ల వాళ్ళ ఇన్కమ్ పెరుగుతుంది.
okay
సో మెయిన్ థింగ్ ఏంటంటే దీని మోటివ్ వచ్చేసి ఫార్మర్ ఏదైతే పంటను తీసుకొని అమ్మడానికి మధ్యలో మార్కెట్కి వెళ్తున్నారో ఈ మధ్యలో ఉన్న బ్రోకర్స్ని అవాయిడ్ చేసి వాళ్ళకి అప్ టు డైరెక్ట్గా మార్కెట్కి అంది అప్ టు మ్యాక్సిమం వాళ్ళకి రావాల్సిన ప్రైస్ని వాళ్ళకి ఇచ్చి ప్రాఫిట్ని పొందేలా చేస్తుంది అనమాట.
డైరెక్ట్గా మార్కెట్కి అందేలా చేస్తుంది.
దీనివల్ల ఏంటంటే వాళ్ళ ఇన్కమ్ పెరుగుతుంది, అట్ the same time వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అన్ని పొందడానికి ఈజీగా ఉంటుందని గవర్నమెంట్ ఈ స్కీమ్ తీసుకొచ్చింది.
ఓకే
సో ఈ స్కీమ్ అప్లికబిలిటీ కూడా సేమ్ లైక్ వాళ్ళ బేసిక్ డాక్యుమెంట్స్ అండ్ వాళ్ళ పేరు మీద ఆ ఫామ్ ఉండాలి, వాళ్ళు చేస్తూ ఉండాలి.
ఓకే
అట్ the same time వాళ్ళు చేసిన ఆ ప్రొడక్షన్ ఏదైతే ఉందో వాళ్ళు దాన్ని గవర్నమెంట్కి చూపించాలి.
ఓకే ఓకే
సో వాళ్ళు ఏ మెథడ్స్ ఫాలో అయ్యారు ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేసి ఎంత దిగుబడి వచ్చింది, ఎన్ని కిలోలు వచ్చింది ఏంటి అని చూపించి వాళ్ళు సేంద్రియంగా అలా మూవ్ చేశారు చూపిస్తే so government will applicable this one and వాళ్ళకి కావ వాళ్ళకి రావాల్సిన ఇన్కమ్ అంతా ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో సపోర్ట్ ఫ్రమ్ రా ఆ పంట హ్మ్.
ప్రొవైడ్ చేస్తారు. ఓకే, దీనికి ఏజ్ లిమిట్ అంటూ ఏం లేదు.
ఏం లేదు. Farmer, farmer is basic thing.
Okay. Okay. హ్మ్.
So category farmer కేటగిరీలో ఉండాలి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళు చేసిన ప్రతి యాక్టివిటీ ఏదైతే ఉందో అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గవర్నమెంట్ వీళ్ళకి సపోర్ట్ చేస్తుందన్నమాట. అది ఫా ఫర్టిలైజర్లో కానీ, ఎలక్ట్రిసిటీలో కానీ, వాటర్ సప్లైలో కానీ, ఏ ఎనీథింగ్ వాళ్ళకి రావాల్సిన అన్ని మెటీరియల్స్ అన్ని గవర్నమెంట్ సప్ పొందించడంలో సపోర్ట్ చేస్తుంది.
Okay.
సో ఇది బేసిక్గా అన్ ప్రధాన మంత్రి అన్నదాత అన్నదాత అంటే వాళ్ళకి వచ్చే మెయిన్ ఈ బెనిఫిట్స్ ఏవవుతాయో వాళ్ళకి పొందించడానికి చేసిన మెయిన్ స్కీమ్ అంటే ఇది.
ఓకే.
నెక్స్ట్ మహిళా Samman savings saving certificate.
Saving certificate.
Certificate. So it's like a saving certificate.
Okay.
మనకి కిసాన్ వికాస్ పత్రం మొన్నటిదాకా ఉండేది, ఎఫ్డి ఎలాగో ఇది అలాగే.
Okay.
So this is for empowerment girl women, women and girl వీళ్ళు అప్లికబుల్ వీళ్ళకే.
Okay. Only women కోసం. హ్మ్. ఓకే.
సో ఇదేంటంటే పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి మనం డిపాజిట్ చేయాలి. So savings savings certificate up minimum thousand up to two lakhs.
savings ఎంతైతే ఉంటుందో అంత ఇవ్వాల్సి ఉంటుందా? Okay.
So up to one one time investment ఇది.
Every month or else yearly? Okay. One time ఇన్వెస్ట్‌మెంటా?
One time investment పెట్టాలి. Seven point five percent per annum వస్తూ ఉంటుంది.
ఓకే.
సో సర్టిఫికేట్ అనమాట, మనం పెట్టిన వెంటనే వచ్చేస్తుంది. ఎఫ్డి ఎలాగో అలాగే.
ఓకే. ఓకే. ఆ!
సో మనం మన దగ్గర పాతిక వేలు ఉన్నాయి, దాన్ని వేస్తాం, మన సర్టిఫికేట్ ఇస్తారు. నెక్స్ట్ మళ్ళీ ఇంకో ఫిఫ్టీ థౌసండ్ ఉంది, దాన్ని వేస్తాం.
ఓకే.
So minimum thousand up to two lakhs
okay. So, మనం మనకు నచ్చినప్పుడు అందులో యేసుకుంటాము.
వేసుకో వేసుకో వాళ్ళు ఇచ్చేస్తారు.
మనకొద్దు అన్నప్పుడు వాళ్ళు ఇచ్చేస్తారా?
అప్ టు ఇంట్రెస్ట్ ఇస్తారు.
దానికి ఇంట్రెస్ట్ ఏసి.
Seven point five percent per annum వస్తుంది.
okay. ఓకే.
సో మీరు లక్ష వేసారంటే ఏడు వేల వందలు సంవత్సరానికి వస్తూ ఉంటుంది.
సో, అది లక్షల అంటే ఇయర్లీ, ఇయర్లీ కాకుండా మనం తీసుకోవాలనుకున్న టైంలో ఇయర్లీ మాత్రం సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంట్రెస్ట్ అనేది అందులో యాడ్ అవుతూ ఉంటుంది.
అందులో యాడ్ అవుతూ ఉంటుంది, మొత్తం తీసుకోవచ్చు.
మనకు కావాలన్నప్పుడు మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే. అంతే తప్ప కొంచెం కొంచెం కింద తీసుకోవడానికి కుదురుతుందా?
ఆహా, లేదు లేదు.
ఓకే. ఆ!
సో తీసుకుంటే దీంట్లో up to forty percent eligible amount ఉంటుంది మళ్ళీ వాళ్ళ Condition base మీద.
Okay.
అది వన్ టైం విత్డ్రా చేసుకోవచ్చు ఆ టెన్యూర్లో, మొత్తం కాకుండా.
Okay. ఓకే.
సో ఇది ఇది మెయిన్గా వచ్చేసి లేడీస్కి వాళ్ళ ఇండిపెండెన్స్ని బాగా డెవలప్ చేయడానికి, అట్ the same time సేవింగ్స్ని encourage చేయడానికి సో Government ఈ స్కీమ్ తీసుకొచ్చింది.
Okay.
ఇది కంప్లీట్గా రిస్క్ ఫ్రీ స్కీమ్. పోస్ట్ ఆఫీస్లో ఆర్ గవర్నమెంట్ బ్యాంక్స్లోనే అవైలబుల్ ఉంది.
Okay. ఓకే.
సో దీన్ని ఓపెన్ చేయాలంటే మెయిన్ పోస్ట్ ఆఫీస్ దీన్ని బాగా ఆపరేట్ చేస్తుంది. So main post office account ఉండి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండి మనం డిపాజిట్ చేస్తే లేడీ అకౌంట్ అయి ఉండాలి అండ్ సింగిల్ అకౌంట్ హోల్డర్ అయి ఉండాలి.
Okay. వెళ్ళి ఆ! ఓకే. ఓకే. కంబైన్డ్ అకౌంట్ కాకుండా single account.
Single account. But ఇది ఇక్కడ ఒకటే డిసడ్వాంటేజ్ ఏంటంటే దీని నుంచి వచ్చే ఇంట్రెస్ట్ ట్యాక్స్ అవుతుంది, ట్యాక్సిబుల్ ఇంట్రెస్ట్ ఇది.
Okay. ఓకే. దాంట్లో టాక్స్ కట్ చేసుకుంటారు వాళ్ళు.
ట్యాక్సిబుల్ ఇంట్రెస్ట్ అదొక్కటే మెయిన్ చిన్న డిసడ్వాంటేజ్.
ఓకే. ఓకే. హ్మ్.